జీవితం మొత్తం ఏం సాధించావు? చివరి వరకు చూడు, నీ జీవితంలో ఏం కోల్పోయావో తెలుస్తుంది. చెప్తా వినండి. విలాసవంతమైన జీవనం కోసం ఎంత డబ్బు మిగిలించాలనుకుంటున్నావు? ఒకరు లేదా ఇద్దరు ఉన్న నీ సంతానం కోసం ఎంత కూడబెట్టాలనుకుంటున్నావు? బతికి ఉన్న కొన్ని రోజులన్నా నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ శ్రేయోభిలాషుల కోసం వెనుదిరిగి చూసుకో, ఎంత సమయాన్ని కేటాయించగలిగావు? డబ్బు డబ్బు అని ఆలోచించి ఆలోచించి కడుపు నిండి తిండి లేక, కంటి నిండా నిద్ర లేక, అనారోగ్యం చుట్టుముడుతున్నా నువ్వు ఎందుకు బతుకుతున్నావో నీకు తెలియకుండా జీవిస్తున్నావు. కేవలం కేవలం నువ్వు సంపాదించిన సంపదతో మురిసిపోతున్నావు తప్ప నీ మదిలో ఆనందంగా గడిపిన క్షణాలు ఒక్క నిమిషమైనా ఉన్నాయా? ఆలోచించుకో. సంపాదించడం తప్పు కాదు, జీవితమే డబ్బు అనుకోకు. నీ జీవిత ప్రయాణాన్ని అదుపులో పెట్టుకో, లేదా అది నిన్ను చుక్కాని లేని నావలాగా చేస్తుంది. ఫైనల్. సంతోషం, సుఖం, మానసిక ప్రశాంతత అనేవి నీ దగ్గర ఎంత సంపద ఉన్నా వాటిని కొనలేమని తెలుసుకో. ఒకటి చెప్పనా లాస్ట్కు, బాగా గుర్తుపెట్టుకోండి. ఎన్ని రోజులు బతికినామన్నది ముఖ్యము కాదు, బతికిన రోజులు ఎంత ఎంత ఆనందంగా ఉన్నామన్నదే ముఖ్యం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం రఘు బ్రెయిన్ మోటివేషన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి మీరు ఎలాంటి జీవితం గడిపారు? కామెంట్ చేయండి.